ఈ మేళలోన కొండమ్మ బామ వినలేని కొడు. అవురా కొండమ్మ. ఏ మంత్రశేఖరా, అవురా రానైనా. కొండలు కోనలు చెరువులు బావులు, కొండలు కోనలు చెరువులు బావులు, ఎన్నని ఎత్తుకుదును నా తల్లి ఏమని చూరుదును. అమ్మాయి పల్లెలు పాటలు మినిటలు మేటలు, పల్లెలు పాటలు మినిటలు మేటలు, ఏమని ఎత్తుకుదును నా తల్లి ఎన్నని తిరుగుదును. అమ్మా కనిపించదాయే మాయమ్మ గారు, కనిపించదాయే మాయమ్మ గారు, ఒకసారి కనిపించవా నా తల్లి కనులోన కనిపించవా. ఓ మా, ఓ మా, ఓ అమ్మా, ఓ మా, అమ్మా, నేను అన్నానికి వచ్చింది.
బాబు అన్నానికి కాదు నేను వచ్చింది.
ఎందుకో?
శీలమ్మ కొండమ్మ గారు అంతఃపురంలో ఉందిరే మహామంత్రి, అర్జెంటుగా పోయి తొందరగా పిలుచుకోరామని చిన్నాగిరెడ్డి ఆజ్ఞాపించాడు.
అవులే అమ్మ,
నేను పరిగెత్తి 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 అంతఃపురం దగ్గరికి పోతే అంతఃపురం కాడికి పోయే కిందికి ఆరు గంటలు అయిపోయింది.
అవులే
ఆరు అయిపోతే నాకు రేచి ఇక్కడి కన్నులు కనపడవు.
కనపడవులే.
ఈ సంగతి అమ్మకి తెలియకూడదు. అందుకని అమ్మ ఇక్కడ ఆడను వచ్చిందే బాబు.
బాబు నేనా అమ్మ దిగా గుడికాడ పూజ చేస్తాను మా తల్లి.
ఆ రామస్వామి గుడి కన్నా పూజ చేస్తాందా అమ్మకి ఎప్పుడూ పూజలే, భక్తిలో మునిగిపోతుంది అమ్మగారు.
వచ్చినాయా?
బాబు బాబు అమ్మను ఒకసారి చూపించండి, మీకు అమ్మ దగ్గర ఏమన్నా ఇప్పించిస్తా.
అవులే నాయనా
పదం పదా. ఆ ఉండు, ఇక్కడ ఆడ ఉత్తలికి తెలియవు
రా పాతకాయలు
పాతమాలు ఉంటే పడిపోతామని.
బాగా పట్ట పర్వాలేదు.
పదా.
రారా
ఊతలున్నాయేమో అని అమ్మ చేయి పట్టించు మళ్ళీ.
లేరా.
నువ్వు దాయినా నా కొడుకా పలకలేదు. ఈ నా కొడుకు అమ్మ చూపిస్తానని పిలుచుకొని పోయి కరెంట్లోకి ఏది పెట్టేసినాడమ్మా, ఏందో జర్రమని.
కనుక చెవులు కూడా నచ్చింది.
ఏంద్రియా
అమ్మ ఆ పక్కన చూడు, ఎడమ పక్క
ఆ పక్కుందా?
ఆ పక్క చూడు.
ఏడా నీకు అంత కోపం వస్తుంది?
మాట్లాడే మాటలు.
ఒరే మంత్రశేఖర, ఎడంపకుండా రానేనా?
అద్దు అమ్మ అమ్మ ఇక్కడ అన్నీ పెడతాంది. ఓమో ఏంది అమ్మ ముక్కు ఇంతలా ఉంది?
మైక్ అమ్మకి రావుంటుందా?
అమ్మ ముక్కు కదా.
కాదు.
ఏ ఓమా
నీ ఎడం ఏ వెనక పక్క
వెనక పక్కన
ఇంకొంచెం రా నాయనా. ఇలా రా, ఇంకొంచెం రా. అదిగో ఇక్కడ నాయనా.
అదిగో అమ్మ చెయ్యి తాకితే ఊరింది చెప్పేస్తా.
అవును అవునైనా చెప్పేకేం నాయనా?
ఉమా నీ పాద పద్మములకు పదివేలు వందనములు మా.
ఏం నాయనా? పద్మలకు ఎంత మంచోడు అయిపోయినావు నాయనా.
మూడు రోజుల నుంచి మా పండగ వచ్చినప్పటి నుంచి.
ఇంటికి బాల కదా అందుక. సరే బాబు, సుఖీ బాబా. ఏ మాకమ్మయ్యా కాదురా,
ఒరే
పాదాలు ఇక్కడుంటాయా? పాదాలు నువ్వు కింద నాయనా.
ఓ వాళ్ళమ్మకి పైన పుట్టిందయ్యమ్మ.
నువ్వు రాయి మా అమ్మ కానీ మీ అమ్మ కానీ మానవ జన్మించిన వాళ్ళకి ఎవరికన్నా కానీ పాదాలు కిందనే ఉంటాయి కానీ పైన ఉండవు.
అవును బాబు, అవులే. నువ్వు ఎప్పుడు కానీ అలా చేయకూడదు నాయనా.
నాకే ఏమో ఈరోజు మర్చిపోయింది.
ఎలా?
ఉమా సరేమా, ఇంకెప్పుడు అట్లా చేయనుమా.
ఏం బాబు? సరే బాబు, ఎప్పుడు కానీ చేయకూడదు నాయనా.
ఉమా నేను ఎప్పుడన్నా అట్లా చేసినానమ్మా?
ఏమి
ఏళ్ళున్నావా?
ఎందురా?
నువ్వు ఉంటుండ్రా, ఎప్పుడు అట్లా చేయనుమా.
లేదురా నాయనా. అవును బాబు.
అమ్మా రెండోసారి ఆవిడ పరిపాటు అయిపోయింది.
ఏమిటిరా? అవును.
నీ పాద పద్మములకు పదివేలు వందనములు మా.
అదే నాయనా. సరే బాబు. సుఖీ బాబా, దీర్ఘాయుష్మిత్రమై నిండు. అవి నీ పాదాలు, అవి నీ పాదాలు రా.
నా పాదాలకి నేను దండ పెట్టుకున్నానికి నాకు బాగా కనపడతానేమా.
అవునైనా ఇప్పుడు కనపడుతున్నాయా? ఇవి ఎన్నెళ్ళు?
ఐదు మూడు ఒకటి నల్ల చీరుకోడు ఆయన వెళ్ళిపోయింది.
ఇవి ఇవి ఆడెవరు? అతనెవరురా?
ఎవరు మాట ఏంటో మిడిమానం నా కొడుకు నరిద్ర వెళ్ళిపోతాడు.
అవునా? ఏ అలాంటి మాట వద్దునైనా.
బాధ అంత మాట అంటే నాకు అంత బాధ.
అయినా సరే బాబు, సుఖీ బాబా, దీర్ఘాయుష్మిత్రమై నిన్ను నూరేళ్ల మధ్యలో నాయనా మంత్రశేఖర.
నీకు కాశీ రోగం వచ్చుగాక,
ఆశీర్వాదం నీ నత్తిమగమ్మయ్యా, ఆశీర్వాదం వచ్చుగాక.
ఆశీర్వాదం వచ్చుగాక.
అది అయినా సరే బాబు, ఈ యొక్క దేవసభల వారికి నా యొక్క వందే నమస్కారం నా చరిత్ర ఆయన మంత్రశేఖర.
అంటే వీళ్ళకందరికీ నువ్వు దండ పెట్టుకుంటువమ్మ.
అవును బాబు.
పోనీలే, వీళ్ళ ఆశీర్వాదమే మనకు నూరేళ్ళు కలుగుగాక.
ఏలా? అవులే. సంతోషమైన బాబు, నీవు కూడా వీరెందుకు దండ పనిచేస్తావు నాయనా?
అవునమ్మా, నాకేం కర్మలేదు నైనా, వీళ్ళకందరికీ నేను దండ పెట్టిందని నాకేం కర్మలే.
అయ్యా యారా? అవులే. ఎందుకు నాయనా?
ఆడుకుతోంది చూడు ఆయమ్మ, ఆయమ్మ మూడు నెలలు నేను నీళ్ళు కొట్టుకుందా ఇటు ఆ పక్క ఇంకొక ఎన్నుకుతున్నట్టుడు ఆడ ఆయన దీనికి పోతే కడగడు.
ముసలాయమ్మ కుస్తుంది నాయనా. ఓహో, ఏమని? పెద్ద అయ్యప్ప. అవులే, అవన్నీ నువ్వు చూసుకుంటావా నీ మార్గం.
ఇట్లా వాళ్ళంతా వచ్చింటారు, నాకు తెలిసిపోతుంది.
అవునా? అయినా సరే బాబు, ఇప్పుడు నా యొక్క పల్లె మీద ఆలకిస్తావా ఆయన మంత్రశేఖర?
అమ్మా నీ పల్లి పట్టణము నీ కొడుకోతు నామాచితము ఒకసారి ఇన్న విషయం తల్లి.
అవును. అవునైనా? అవును. అలాగని విన్నవిస్తాను ఆలకించిన ఆయన మంత్రశేఖర.
సరేమ్మా.
అమ్మ కుమ్మేసిరప్ప.